అన్నా నాకాడిస్తున్నాడు అన్న. అన్నా నాకాడిస్తున్నాడు అన్న.
ఏం తల్లి బాగున్నారా? ఏమ్మా
టెంకాయలు కొట్టండి, మీరు రండి, మీరు రండి రండి టెంకాయలు కొట్టండి. రండి రండి అమ్మ, రండి.
అమ్మ కొంచెం వెనక్కి రండి అమ్మా, ఇంకా కొంచెం.
అన్న వెనక్కి రండి, మనకు. శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయక నాయకత్వం.
నాణ్యతగా లోపిస్తే ఏమ్మా అచ్యుత, నీ మీద నేనే లెటర్ పెడతా, విజిలెన్స్ కేసు గుర్తుపెట్టుకుంటాను. చాలా సంతోషం. nellore రూరల్ నియోజకవర్గం పెనుబర్తి గ్రామం ముప్పై డివిజన్. ఈ ముప్పై డివిజన్లో మల్లాయిగుంట పోలీస్ కాలనీ, అటు పెనుబర్తి ఇటు ముప్పై డివిజన్ అన్నీ కలగలిపి ఈరోజు అరవై లక్షల రూపాయల వ్యయంతో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసుకుంటూ ఉన్నాం. అరవై లక్షల రూపాయల వ్యయంతో ఈ యొక్క పనుల ద్వారా స్థానికులకి ఎంతో మేలు జరిగే అవకాశం ఉంది. రూరల్ నియోజకవర్గంలో ఎక్కడైతే ప్రజలకి ఆ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు అవసరమో ప్రజలందరితో మాట్లాడి వారి ఆకాంక్షల మేరకి, వారి కోరికల మేరకి, వారి అవసరాల మేరకి గత ఎనిమిది నెలలుగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులకి అన్ని రకాల కూడా ముందుకు సాగుతూ ఉన్నాయి. కొన్ని పూర్తయినాయి, కొన్ని పూ కొన్ని పూర్తిగా వస్తున్నాయి. ఈరోజు చెప్పాలంటే ముప్పై డివిజన్ nellore రూరల్ నియోజకవర్గంలో అతిపెద్ద డివిజన్. ఈ యొక్క ముప్పై డివిజన్లో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఇంకా ఇంకా చాలా పనులు ఉంటాయి. కారణం ఏంటంటే ఎక్కువగా పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలు ఈ యొక్క ప్రాంతాల్లో అధికంగా నివసిస్తూ ఉన్నాయి. nellore శివారు ప్రాంతం కాబట్టి రోజు రోజు కూడా జనవాసాలతో వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. ఇక్కడ రోడ్లు కావాలా, కాలువలు కావాలా, కరెంటు కావాలా, తాగునీటి పైప్ లైన్లు కావాలా. ఆ ఉద్దేశంతో గత ఎనిమిది నెలలుగా గత ఎనిమిది నెలలుగా ఈ యొక్క ముప్పై డివిజన్లోనే ఐదు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు, ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ముప్పై డివిజన్లో ఐదు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు. ఇందులో పనులు పూర్తయింది రెండు కోట్ల డెబ్బై లక్షలు. రెండు కోట్ల డెబ్బై లక్షల పనులు ఈ ఎనిమిది నెలల కాలంలోనే ముప్పై డివిజన్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పనులు పూర్తయినాయి. మరో కోటి ఐదు లక్షల రూపాయలతో ప్రారంభమైనవి. అదేవిధంగా టెండర్లు ఆల్రెడీ పిలిచి ఉన్నటువంటి పనులు నలభై రెండు లక్షల రూపాయలు. అదేవిధంగా కొత్తగా కోటి యాభై లక్షల రూపాయలు ఈ డివిజన్కి రెండు రోజుల క్రితమే శాంక్షన్ చేయటం జరిగింది. అన్నీ కలగలిపి ఇప్పటికే పూర్తయిన పనులు రెండు కోట్ల అరవై ఐదు లక్షలు, పనులు జరుగుతూ ఉన్న పనులు కోటి ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా టెండర్లు దశలో ఉన్నటువంటి నలభై రెండు లక్షల రూపాయలు, అన్నిటికీ మించి కొత్తగా రెండు రోజుల క్రితం ఈ ఒక్క డివిజన్కే కోటి నలభై ఎనిమిది లక్షల యాభై ఐదు వేలు. అంటే ఈ ఎనిమిది నెలల కాలంలోనే ఐదు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలతో ఐదు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలతో ముప్పై డివిజన్లో అభివృద్ధి పనులు నాకు తెలిసి చరిత్రలో ఎప్పుడు కూడా జరగల, భవిష్యత్తులో జరుగుతాయా లేదన్నది కూడా ఒక అనుమానమే. ఎందుకంటే కేవలం ఎనిమిది నెలలు, ఎనిమిది నెలల్లోనే ఐదు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయల పనులు కొన్ని పూర్తయినాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి, కొన్ని శాంక్షన్ అయినాయి. అంటే ఈ డివిజన్ మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉండబట్టి ప్రజల ఆకాంక్షలు మొత్తం కూడా తెలుసుకుని మారుమూల ప్రాంతాల్లో మారుమూల ప్రాంతాల్లో శివారు ప్రాంతాల్లో, పేదవాళ్ళు నివసించే ప్రాంతాల్లో, సామాన్య కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు నివసించే ప్రాంతాల్లో అధికంగా అభివృద్ధికి నిధులు కేటాయిస్తున్నాను. మీ అందరికి కూడా నేను చెప్తూ ఉన్నా, ఈ ప్రాంత వాసులకు కూడా ఎన్నికలు పూర్తయినాయి. ఇప్పుడు రాజకీయ జెండా అజెండాలు కాకుండా ఆ ప్రాంత సమస్యల పరిష్కారమే అజెండాగా అందరం ఒక్క తాటి మీద పనిచేద్దాం. nellore రూరల్ నియోజకవర్గంలో ఎక్కడా కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యలు, రాజకీయ భేదాలు, విభేదాలు ఉండవు. కేవలం ప్రజా సమస్యల పరిష్కారం, చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు అర్హులైనటువంటి ప్రతి పేదవాడికి సంక్షేమ పథకం అందించడం, అదేవిధంగా ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం, ఈ రెండు నిరంతరం బాధ్యత. ఈరోజు రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం, అభివృద్ధి రెండు కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తూ ఉన్నారు. పెన్షన్ల హామీ ఇప్పటికే పూర్తయింది. రాబోయే రోజుల్లో తల్లికి వందనం, బిడ్డల చదువుల కోసం కావచ్చు, రైతులకు కావచ్చు, ఇవి కూడా మరో రెండు మూడు నెలల్లో ప్రారంభం కాబోతున్నాయని చెప్పిన కూడా మీ అందరి ముందు కూడా మాట ఇస్తూ ఈ అభివృద్ధి కార్యక్రమాల్ని స్థానిక ప్రజలు దగ్గరుండి చక్కగా చేయించుకోవాలని ఈ సందర్భంగా అధికారులకు చెప్తూ ఉన్నా, నాణ్యతా ప్రమాణాల విషయంలో రాజీ పడే ప్రశ్నే లేదు, తానా మనా తేడా లేదు. నాకు నచ్చిన కాంట్రాక్టరా, నేను మెచ్చిన కాంట్రాక్టరా, మరో కాంట్రాక్టరా నాకు సంబంధం లేదు. స్థానిక నాణ్యతా ప్రమాణాల విషయంలో ఎక్కడైనా పొరపాట్లు జరిగితే ఇందుకు అధికారులే బాధ్యత వహించాలా? పొరపాట్లు జరిగితే నాణ్యత కానీ లోపిస్తే శాసనసభ్యుడిగా నేనే స్వయంగా ఫిర్యాదు చేయవలసి ఉంటుంది. కాబట్టి కార్పొరేషన్ అధికారులారా, పంచాయతీరాజ్ అధికారులారా, ఇరిగేషన్ అధికారులారా, రోడ్లు భవనాల శాఖ అధికారులారా, అందరూ గుర్తుంచుకోండి.
నాణ్యత ప్రమాణాలతో కాంట్రాక్టర్ చేత పని చేయించాల్సిన బాధ్యత మీది. మీ మాట కాంట్రాక్టర్ విన్నట్లయితే కఠిన చర్యలు తీసుకోండి. ఎవరైనా కూడా మీరు లెక్క చేయొద్దు, నా పేర్లు చెప్పినా కూడా లెక్క చేయొద్దు. నాణ్యత ప్రమాణాల విషయంలో ఒక రోడ్డు వేసామంటే, ఒక కాలువ కట్టామంటే, ఒక మంచినీటి పైప్ లైన్ వేసామంటే పది కాలాల పాటు ఆ రోడ్డు ఉండాలా, ఆ విధంగా ఆ కాలువ ఉండాలా. దానికోసం అధికారులు కఠినంగా వ్యవహరించాలని కోరుతున్నాను.
లూక్స్ ఫర్నిచర్స్ ఫర్నిచర్ రంగంలో గత ముప్పై సంవత్సరాలుగా చెన్నై నగరంలో రాయపేట, వేలచ్చేరి ప్రాంతాలలో సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలను దిగ్విజయంగా నడుపుతూ చెన్నై మరియు ఆంధ్ర ప్రజలకు క్వాలిటీ ఫర్నిచర్ ను వారు కోరిన డిజైన్లలో కస్టమైజ్ చేసి అందిస్తూ ఇప్పుడు నూతనంగా మన nellore నగరంలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులోని డాక్టర్ దివ్యాస్ ప్రైడ్ భవనం నందు లూక్స్ ఫర్నిచర్స్ ను ప్రారంభించారు. మా వద్ద luxury sofa, recliners sofa, home theatre sofa మరియు బాలాషా టేకుతో చేయబడిన మంచాలు, డైనింగ్ టేబుల్స్, సోఫాలు మీరు కోరిన విధంగా మోడర్న్ అండ్ ట్రెడిషనల్ ఫర్నిచర్ ను కస్టమైజ్ చేసి ఇవ్వబడును మరియు హోమ్ ఇంటీరియర్స్ కూడా చేయబడును. సంప్రదించండి Looks furnitures, doctor Divya's Pride, opposite Jagadish Nagar, third street, children's park road, Nellore. Phone number eight five double two eight six double eight double five, nine zero five nine two six double one double three, nine zero five nine three seven double three double nine.